హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel అండి. అండి ఎప్పుడు మామూలుగా మనం నైట్ అన్నీ దోసపిండి చేసి పెట్టుకుంటాం కదండి, పులబెట్టుకొని దోసపిండి చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలా చేసుకుంటే పులిసింది కాకుండా ఫ్రెష్గా ఉంటుందండి రుబ్బు. అంటే పులిసింది ఇష్టపడని వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి, అలా ఇలా చేసుకుంటే ఇది బాగుంటుందండి. ఒక కప్పు మినపప్పు నైటే నానబెట్టుకుని పెట్టుకోవాలండి శుభ్రంగా కడిగి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు కూడా వేసి నానబెట్టుకోవాలి. ఉదయాన్నే మిక్సీ పట్టుకోవాలండి. అది ఒకసారి కడిగేసుకొని శుభ్రంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో రెండు కప్పుల వరిపిండి, ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూను ఉప్మా అదే అండి బొంబాయి రవ్వ, ఉప్మారవ్వ ఏదోనండి వేసుకొని బాగా అది కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇలాగా అట్లు కింద వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా అయిపోతాయండి ఇవి. ఉదయాన్నే పులిసిన దోశలు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళకి ఇది బాగుంటాయండి ఈ దోశలు. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. రెండు కప్పులు వరిపిండి, ఒక కప్పు శనగపిండి అండి, ఒక కప్పు మినప మినపప్పుకి ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు అండి వేసుకోవాలండి. వేసుకొని అన్ని ముందు పప్పు మిక్సీ పట్టేసుకొని తర్వాత పిండిలన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఉల్లిపాయలు, జీలకర్ర, ఇంకా క్యారెట్ కూడా వేసుకుంటే బాగానే ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా పైన వేసుకొని చక్కగా కాల్చుకుంటే అండి ఇది ఏ చట్నీ అన్నా ఈ దోశలతో బాగుంటుందండి. దోసకాయ పచ్చడితో మేము తిన్నామండి. ఇది దోసకాయ పచ్చడితో బాగున్నాయండి. బాయ్ అండి. Like, share and like, subscribe చేయండి.